మత్తయి సువార్త 1 అధ్యాయం 19వ వచనం. అయినా యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచునొల్లక రహస్యముగా ఆమెను
చూడండి, ఇక్కడ దేవుడు ఎవరి కోసం చెప్తున్నాడంటే యవ్వన వయసులో ఉన్న మరియ భర్త యోసేపు కోసం, మరియ భర్త యోసేపు కోసం చెప్తున్నాడు. అబ్రహాముని దేవుడు 75 సంవత్సరాలు వచ్చాక నీతిమంతుడు అన్నాడు. నీతికి నిదర్శనం అబ్రహాము. మరియ భర్త యోసేపుని యవ్వన వయసులో నీతిమంతుడని దేవుడు ఇక్కడ గ్రంథం సెలవిస్తుందమ్మా. ఏ యోసేపు నీతిమంతుడై ఉండి అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించు. ముసలివాడు అయిపోయాక అబ్రహాం నీతిమంతుడయ్యాడు. కానీ అక్కడ యవ్వన వయసులో ఆ టైంలో అక్కడ వాడు ప్రదానం చేసుకునేవాడు. నీ భార్య నీ పెళ్ళం పుట్టింది ఏమి అలా ఏంటంటే అలా ప్రదానం చేసేసుకునేవారు చిన్న వయసులో. చిన్న వయసులో నీతిమంతుడు అని చెప్పింది మరియ భర్త యోసేపు కోసం దేవుడు. అబ్రహాముని 75 సంవత్సరాలు వచ్చాక నీతిమంతుడు అని చెప్పాడు. కానీ చిన్న వయసులో నీతిమంతుడు అనే బిరుదు పొందిన వ్యక్తి మరియ భర్త యోసేపు. అయితే ఇక్కడ చూడమ్మా, ఆ టైంలో యూదులు మాట చిన్న వయసులోనే ప్రదానం చేసేసుకునేవారు. గబ్రియల్ దూత వచ్చింది మరియ దగ్గరికి, నువ్వు గర్భవతిగా అవబోతున్నావు. గబ్రియల్ దూత వచ్చినప్పుడు మరియ తల్లి గర్భవతికి ఏమీ లేదమ్మా. గబ్రియల్ దూత వచ్చాక 3 నెలలకి ఆమె గర్భం ధరించింది. ఆ 3 నెలలకి నేను పురుషుణ్ణి ఎరగనే, ఇది ఎలా సాధ్యం అని అడిగింది ఆమె. అడిగితే చూడు, అక్కడ ఎలిజబెత్ గర్భవతిగా ఉంది. అప్పుడు ఆ 3 నెలలు ఆమె జకర్యా ఎలిజబెత్ ఇంట్లో ఉంది. గబ్రియల్ దూత వచ్చి చెప్పాక 3 నెలలకి ఆమె గర్భవతి అయ్యిందన్న విషయం, పరిశుద్ధాత్ముడు ఆమెను తాకాడన్న విషయం మనం గుర్తుంచుకోవాలి. గబ్రియల్ దూత వచ్చిన పరిశుద్ధాత్మ ఏం తాకేలేదు, అక్కడ చెప్పి వెళ్ళిందంతే. ఎందుకు చెప్పి వెళ్ళింది? వీళ్ళు నీతిమంతులా కాదా? క్రీస్తుకు పూర్వం 1452 సంవత్సరాల క్రితం బిలాము ప్రవక్త ప్రవచించాడు, యాకోబులో ఉదయిస్తుంది అని. క్రీస్తుకు పూర్వం 700 సంవత్సరాల క్రితం యెషయా ప్రవక్త చెప్పాడు. అంటే ఇన్ని సంవత్సరాలు దేవుడు వెతికాడు నీతిమంతులు ఎక్కడ దొరుకుతారా అని. నీతిమంతులు ఎక్కడ దొరుకుతారా అని దేవుడు వెతికాడని మనం గ్రహించాలి గ్రంథాన్ని బట్టి. యోసేపు అనుకున్నాడు, నీతిమంతుడు కాబట్టి ఆమెను అవమానపరచనొల్లక రహస్యంగా వదిలేద్దాం అనుకున్నాడు.